Varun Tej Lavanya Tripathi కుమారుణ్ణి పరిచయం చేసిన వరుణ్ తేజ్ lavanya tripathi ఏం పేరు పెట్టారో తెలుసా? అయితే ఈ వీడియోని చూడండి. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ ఇటీవల తండ్రిగా ప్రమోషన్ పొందిన విషయం తెలిసిందే. అతని భార్య హీరోయిన్ lavanya tripathi పన్నంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. తాజాగా తమ కుమారుడికి ఘనంగా బారసాల నిర్వహించారు వరుణ్ తేజ్ లావణ్యలు. ఇక ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. Mega couple Varun Tej Lavanya Tripathi దంపతులు ఇటీవలే అమ్మ నాన్నలుగా ప్రమోషన్ పొందారు. అయితే సెప్టెంబర్ 10న lavanya tripathi పన్నంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. ఈ శుభవార్తను సోషల్ మీడియా ద్వారా షేర్ చేసి మురిసిపోయాడు వరుణ్ తేజ్. ఇక చిరంజీవి కూడా మన శంకర వరప్రసాద్ గారు సెట్స్ నుంచి నేరుగా ఆసుపత్రికి వెళ్లి వరుణ్ లావణ్యలకు అభినందనలు తెలిపారు. అయితే మనవణ్ణి చేతుల్లోకి తీసుకొని లాలించారు. ఇక ఇందుకు సంబంధించిన ఫోటోలు వీడియోలు కూడా నెట్టింట బాగా వైరల్ అయ్యాయి. ఇటీవల వరుణ్ తేజ్ lavanya tripathi దంపతుల ముద్దుల కుమారుడికి బారసాల వేడుక జరిగింది. ఇక మెగా అల్లు కుటుంబ సభ్యులందరూ ఈ వేడుకకు హాజరైనట్లు తెలుస్తుంది. అయితే ఈ కార్యక్రమానికి సంబంధించిన ఫోటోలు వీడియోలు బయటకు రిలీజ్ చేయలేదని తెలుస్తుంది. అయితే దసరా పండుగను పురస్కరించుకొని స్వయంగా వరుణ్ తేజ్ దంపతులే తమ కుమారుణ్ణి అందరికీ పరిచయం చేశారు. సోషల్ మీడియా వేదికగా తమ కుమారుడి ఫోటోలు షేర్ చేసిన లావణ్య వరుణ్, ఆంజనేయ స్వామి దయతో పుట్టిన మా బాబుకి వాయు తేజ్ కొనిడెల అనే పేరు పెట్టాం, మీ అందరి దీవెనలు కావాలి అని పేర్కొన్నారు. ఇక ప్రస్తుతం వరుణ్ తేజ్ షేర్ చేసిన ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన మెగా అభిమానులు, నెటిజన్లు మెగా దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేశారు. కాగా వరుణ్ లావణ్యలది ప్రేమ వివాహం. 2017లో మిస్టర్ సినిమా షూటింగ్లో వీరి మధ్య ప్రేమ చిగురించింది. అయితే 6 ఏళ్ల పాటు తమ ప్రేమ విషయాన్ని సీక్రెట్గా ఉంచారు. అయితే చివరకు 2023 నవంబర్ 1న ఇటలీలోని టస్కానీ వేదికగా వివాహ బంధంతో ఒకటయ్యారు ఈ లవ్వర్స్. ఇప్పుడు ఈ ప్రేమ బంధానికి ప్రతీకగా వీరి జీవితంలోకి ఒక బిడ్డ కూడా అడుగుపెట్టాడు. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం వరుణ్ తేజ్ ప్రస్తుతం మేర్లపాక గాంధీ దర్శకత్వంలో తెరకెక్కనున్న కొరియన్ కనకరాజ్ అనే హారర్ కామెడీ మూవీలో నటిస్తున్నారు. ఇక lavanya tripathi ఆధ్వర్య మురళితో కలిసి నటించిన టనల్ మూవీ సెప్టెంబర్ 12న థియేటర్లలో విడుదలైంది. ఇక ఈ మూవీకి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది.